తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఇంటర్ సప్లిమెంటరీకి సంబంధించి ఎగ్జామ్స్ అయితే మళ్ళీ మార్పు అయితే చేయడం జరిగింది. TS inter 2024 supplementary exams Telangana inter board కీలక ప్రకటన జారీ చేసింది. ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల తేదీలో మార్పులు చేస్తున్నట్లు ప్రకటించింది. అంతకుముందు 2024 మే 24 నుంచి 1 జూన్కు ఉన్న పరీక్షా తేదీలను మే 24 నుంచి జూన్ 3వ తేదీ వరకు కూడా మార్చింది. మే 27న నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అయితే జరగనుంది. ఈ నేపథ్యంలో పరీక్షా తేదీల్లో ఈ మార్పులు చేస్తున్నట్లు తెలిపింది. సప్లిమెంటరీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు ఏప్రిల్ 25 నుంచి మే 2 వరకు కూడా పరీక్ష ఫీజు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇక inter first year, second year పరీక్షలు ఒకే రోజు నిర్వహిస్తారు. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు, మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 5:30 వరకు కూడా సెకండ్ ఇయర్ పరీక్షలు అయితే ఉంటాయన్నమాట. సో జూన్ 3 వరకు కూడా ఈ పరీక్షలు అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఈ విధంగా మార్పులు అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.